65వ కీర్తన, మరి దావీదు రచించినటువంటి కీర్తన. ఈ 65వ కీర్తన ధ్యానం చేసుకొని ప్రభు సన్నిధిని మనము ఆయన్ని స్తుతిద్దాం. మొదటి వచనము, దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ఇక్కడ దావీదు అంటా ఉన్నాడు, సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించటమేనంట. అంటే దేవునికి స్తుతి చెల్లించడం అంటే ఏంటంటే, సియోను దేవుని యొక్క పట్టణము, దేవునికి సంబంధించినది. సియోనులో మౌనముగా ఉండటం అంటే దేవుని సన్నిధిలో మౌనముగా ఉండడము ఆయనకు స్తుతి చెల్లించడమే. చాలాసార్లు మనము దేవుని సన్నిధిలో వ్యర్థమైన మాటలు కూడా మాట్లాడుతూ ఉంటాం. సమయం దొరికితే మరి పిచ్చాపాటి పక్కన వారితో మాట్లాడుతూ ఉంటాం. కానీ వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, సియోనులో మౌనముగా నుండుట దేవునికి స్తుతి చెల్లించటం. నీకు చేతనైతే ఆరాధన చేయి, చేతనైతే ప్రభువుని స్తుతించు, చేతనైతే మరి జీవపు మాటలు పలుకు, కానీ వ్యర్థమైన మాటలు దేవుని సన్నిధిలో మాట్లాడకూడదు. అందుకే దావీదు అంటా ఉన్నాడు, చేస్తే స్తుతి చేయి, చేస్తే ఆరాధన చేయి, లేదంటే నువ్వు మౌనముగా ఉండు, అదే దేవుని స్తుతించడం. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒకవేళ నీ పరిస్థితి బాగోలేక నువ్వు స్తుతించలేకపోతే, ఆరాధించలేకపోయినట్లయితే నువ్వు మౌనముగా ఆయన సన్నిధిని అనుభవించడమే దేవుని స్తుతించడమని దావీదు చెప్తా ఉన్నాడు. రెండవ వచనంలో చెప్తా ఉన్నాడు, 65వ కీర్తన రెండవ వచనం, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడికి ఎలాంటి గుణం ఉందంటే ప్రార్థన ఆలకించే స్వభావం కలిగిన వాడు ఆయన. మన ప్రార్థన, మన విన్నపాలు మనుషులు వినకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఆలకిస్తాడంట. ఆలకించడం వేరు, వినడం వేరు. ఆలకించడం అంటే శ్రద్ధగా వినడం. వినడం అంటే ఊరికే యథాలాపంగా వినడం అని అర్థం. ఆలకించడం అంటే శ్రద్ధగా వినడం, ఏ ఒక్క ఒత్తు పళ్ళు పోకుండా ఏం చెప్తున్నారా అని జాగ్రత్తగా వినడం. అందుకే మనం ఎప్పుడన్నా ఎవరన్నా చెప్పేటప్పుడు ఆలకిస్తున్నావా అని అడుగుతారంటే శ్రద్ధగా వింటున్నావా అని అర్థం. దేవుడు ఎలాగింటాడంట మన ప్రార్థన అంటే శ్రద్ధగా వింటాడు, ఆలకిస్తాడు. నువ్వేం ప్రార్థన చేస్తున్నావు, నా బిడ్డకి ఏం అవసరం ఉన్నదో, ఎందు నిమిత్తమా నా సన్నిధికి వచ్చి మొరపెడుతున్నదో అని నువ్వు వచ్చి కూర్చున్నప్పుడు దేవుడు నీ దగ్గర వచ్చి కూర్చొని నువ్వు ప్రార్థన చేసే ప్రతి మాట విన్న తర్వాత, నువ్వు ప్రార్థన ముగించి ఆమెను అన్న తర్వాతనే నీ దగ్గర నుంచి దేవుడు వెళ్తాడు. కాబట్టి ప్రియులారా, మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము ప్రార్థన కూర్చున్నప్పుడు దేవుడు మన పక్కన ఉంటాడు. మనం ప్రార్థించే ప్రతి మాట ఆలకించడానికి ఆయన చెవియొగ్గి ఉంటాడు. కాబట్టి దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. మనం అనుకోవచ్చు, ఏమో నా ప్రార్థన వింటాడా, నేనంత భక్తిపరురాలను కాదు, నేనంత భక్తిపరుని కాదు, నాకంత వినసొంపుగా ప్రార్థించడం రాదు అని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు ఎలాంటి వాడంటే ప్రార్థన ఆలకిస్తాడంట. చెవియొగ్గి, చెవి స్పష్టంగా మన మాటలకి చెవియొగ్గి ఆలకిస్తాడు. ఎలాగంటే ఒక కన్న బిడ్డ కన్న తండ్రి ఎలాగైతే ఆలకిస్తాడో చిన్న రాని రాని మాటలు చూడండి, తల్లికి తండ్రికే అర్థమవుతాయి చిన్న పిల్లలు మాట్లాడే మాటలు, దాని అర్థాలు. అందుకే వారు బిడ్డ మనసు తెలుసుకొని ఉంటారు. వారు అర్థం కాని మాటలు బయట వాళ్ళకి అర్థం కాకపోయినా వారికి అర్థమవుతాయి తల్లిదండ్రులకి. అంటే మరి అటువంటి మా బిడ్డ మనసు తెలుసుకొని తల్లిదండ్రులు ఎలాగైతే ఆలకిస్తారో, దేవుడు నువ్వు ప్రార్థన కూర్చున్నప్పుడు నీ మొర, నీ ప్రార్థన ఆలకించడానికి అలా సిద్ధంగా ఉంటాడు. అందుకే ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరని దావీదు అంటా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి ఒకనాటికి రావాల్సిందే. ఎందుకంటే శరణము ఆయనే మనకు ఆశ్రయము కాబట్టి ఆయన యొద్దకు తప్పకుండా రావాలి. చాలాసార్లు చూడండి, కొంతమంది సాక్ష్యం చెప్తారు, మేము అనేక సార్లు బైబిల్ చించేశాము, లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని దూషించాము, నానా మాటలు అన్నాము, ఇప్పుడు మేము దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థనలో ఎదుగుతున్నాము, మేమే సేవ చేస్తున్నామనే సేవకులు ఉన్నారు. అంటే కారణం ఏంటో తెలుసా? సర్వ శరీరులు ఒక దినాన్న దేవుని సన్నిధికి రావాల్సిందే. దేవుని యొక్క ఆత్మను పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించవలసిన వారమే. అందుకే దావీదు చెప్తా ఉన్నాడు, అయ్యా నువ్వు ప్రార్థన ఆలకించేవాడో ప్రభు అని దేవుని సంబోధిస్తా ఉన్నాడు. 3వ వచనంలో, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయదవు, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. మనం ఎప్పుడు తృప్తి పొందుతాము, ఎలాంటి వారు ధన్యులంటే 3, 4 వచనంలో రాయబడింది కదా, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. మనము దేవుని సన్నిధికి వచ్చి ఉన్నామంటే ఆయన ఏర్పరచుకున్నాడనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎంతోమంది ఉన్నారు కదా దేశంలో, ఎంతోమంది మన ప్రాంతంలో ఉన్నారు. మనం మాత్రమే ఎందుకు దేవుని సన్నిధికి వచ్చామంటే ఆయన మనల్ని సెలెక్ట్ చేసుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం దేవుని సన్నిధిలో ఉంటున్నాము, దేవుని సన్నిధికి రాగలుగుతున్నామంటే ఆయన ఏర్పరచుకున్నాడు కాబట్టి. ఏర్పరచుకోవడం మాత్రమే కాదంట, ఆయన చేర్చుకున్నాడు. ఏర్పరచుకొని ఆయన సన్నిధిలో చేర్చుకున్నాడు కాబట్టి మనము ధన్యులమని ఆలోచన చేసుకోవాలి. ఇంకా ఏమంటూ ఉన్నాడంటే, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొనిన వాడు ధన్యుడు, నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మనకెప్పుడు తృప్తి కలుగుతుంది అంటే, మనం ఎప్పుడు తృప్తి చెందాలి అంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన మేలులు పొందుకునేటప్పుడు మనము తృప్తి చెందాలి అని వాక్యం చెప్తా ఉంది.
లోకంలో ఉన్న వాటిని బట్టి తృప్తి చెందితే అది కొంతకాలమే నీకు తృప్తిస్తుంది. దేవుని సన్నిధికి వచ్చి ఆయన మాటల చేత ఆశీర్వదింపబడినప్పుడు, ఆయన యొక్క మాటల చేత జీవాన్ని పొందుకున్నప్పుడు అది శాశ్వతమైన తృప్తి, సమాధానం, నెమ్మది ఇస్తుంది. చాలాసార్లు చూడండి, మన మనస్సు బాగోలేనప్పుడు, మన ఆలోచనలు బాగోలేనప్పుడు దేవుని సన్నిధికి వస్తే చాలా ఊరట అనిపిస్తుంది కదా. అందుకే దావీదు అంటా ఉన్నాడు, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుతాం. కాబట్టి మందిరానికి రావడం మేలు. ఆయన మందిరానికి వస్తే మనకి తృప్తి దొరుకుతుందని మనము భావించాలి. 5వ వచనంలో, మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులకందరికీ దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర కార్యముల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. దేవుడు ఎలాంటి కార్యాలు చేసి మనకి జవాబిస్తాడంటే భీకర కార్యాలు చేస్తాడు. అంటే మనం ఇది జరగదు, ఇక ఇది ఎవరి వల్ల కాదు అనుకున్న దాన్ని దేవుడు చేస్తాడు. అంటే అంత భీకర కార్యాలు దేవుడు చేస్తాడు. చూడండి, చాలామంది చనిపోవటానికి మరణ పడకల మీదకి వెళ్ళి ఇక బతకడు అనుకున్న వారిని సైతము దేవుడు బ్రతికించి వారి ఆయన సేవ జరిగించుకుంటా ఉన్నాడు. ఇక ఈ పిల్ల జీవితము లేకపోతే ఈ పిల్లాడి జీవితం ఏమీ లేదనుకున్న వారు ఇప్పుడు అనేకులు దీర్ఘాయుష్తో దేవుని సేవ చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక లేదు అనుకున్న దాన్ని దేవుడు ఆశీర్వదించి భీకర కార్యాలు చేసేవాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అది మనకి ఆలోచించటానికి కూడా, యోచించటానికి కూడా మరి మన అంచనాలకు అందనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడని వాక్యం చెప్తా ఉంది. చూడండి, ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఎలా చేశాడంటే ఆరిన నేలను నడిపించాడు సముద్రాన్ని చీల్చి. అలాగే ఒక చిన్న బండలో నుంచి మరి లక్షలాది మంది ఆ ఇశ్రాయేలు ప్రజలు నీరు తాగి దాహం తీర్చుకొని తన అవసరాలు తీర్చుకునేట్లు అద్భుత కార్యాలు చేశాడు. అంటే ఇవన్నీ ఎలా సాధ్యమంటే ఆయన ఏం చేస్తాడంట, నీతిని బట్టి, నీవు నీతిని బట్టి భీకర కార్యాలు చేస్తావు. అలాంటి కార్యాలు మన జీవితంలో జరగాలంటే మనం ఏం కలిగి ఉండాలి? నీతిని కలిగి ఉండాలి. నీతిగా జీవించాలి, నీతిగా ప్రవర్తించాలి, నీతిని మనము ఎప్పుడు ధరించుకొని ఉండాలి. అలా ధరించుకొని ఉంటే భీకర కార్యాలు మన పట్ల కూడా దేవుడు చేస్తాడు. అయ్యో ఇవన్నీ చదువుకోవడానికి వినడానికే బాగుంది కానీ నా జీవితంలో ఇలాంటి గొప్ప కార్యం చేస్తాడా అని అనిపిస్తుంది కొన్నిసార్లు వింటా ఉన్నప్పుడు. సాతానుడు అటువంటి ఆలోచన పుట్టిస్తాడు, ఇది వినటానికే బాగుంది కానీ ఇది మన జీవితంలో ఇంత కార్యం జరుగుతుందా అనుకుంటాం. కానీ వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే నీతిని బట్టి ఆయన భీకర కార్యాలు చేస్తాడు. అంటే నువ్వు నీతిగా ఉండగలిగితే, నీతిగా ప్రభువుని స్తుతించి ఆరాధించగలిగితే, నీతిగా దేవుని కొరకు జీవించగలిగితే ఆయన భీకర కార్యాలు చేసి నీకు జవాబు ఇచ్చేవాడిగా ఉన్నాడు.
చివరిగా మరో మాట చదువుకొని మనం దేవుని ఆరాధన చేద్దాం. ఆ 6వ వచనం, బలమునే నడికట్టుగా కట్టుకొనిన వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఆయనే సముద్ర ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులు భయపడుదురు. ఉదయ సాయంత్రములు ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఇక్కడ దావీదు రాస్తా ఉన్నాడు. జలముల ఘోషను అణిచేవాడు ఆయనంట, పర్వతములను స్థిరపరిచేవాడు ఆయనంట, ఆయన మరి అల్లరిని చల్లార్చేవాడు ఆయనంట. కాబట్టి మనకి ఏది ఇబ్బందిగా అనిపిస్తున్నా, ఏది బలహీనంగా అనిపిస్తున్నా, ఇంత శక్తిమంతుడైన దేవుని మనం దేవుడిగా కలిగి ఉన్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన ఆశ్రయించాలి. ప్రభువా, నీవు మాకు సహాయము చేయి. అందుకే 2వ వచనంలోనే దావీదు అంటా ఉన్నాడు, ప్రార్థన ఆలకించువాడా అని. మనం కూడా ప్రార్థన ఆలకించే దేవా సహాయం చేయని ఆయన సన్నిధిలో మొరపెట్టగలిగితే ఆయన మనకు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, భీకర కార్యాలు మన జీవితంలో చేసి మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగా.